నమస్కారం, andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. తెలంగాణలో జరిగే అతిపెద్ద గిరిజన జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. రెండేళ్లకోసారి జరిగే ఈ వనదేవతల ఉత్సవాన్ని తెలంగాణ కుంభమేళాగా కూడా పిలుస్తారు. సుమారు 900 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ జాతరను 1940వ సంవత్సరం వరకు చిలుకలగుట్టపై గిరిజనులు మాత్రమే జరుపుకునేవారు. కానీ 1940 తర్వాత తెలంగాణ ప్రజలంతా కలిసి జరుపుకుంటున్నారు. ఈ ఏడాది ఈ మహాజాతర జరగనుంది. ప్రతి సంవత్సరం సమ్మక్క సారలమ్మలను దర్శించుకునే భక్తుల సంఖ్య అంతకంతకు పెరుగుతూ వస్తోంది. తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల నుండి కూడా ఈ జాతరకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. ఈ సందర్భంగా సమ్మక్క సారలమ్మ ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడుతుంది. అమ్మవార్లకు నిలువెత్తు బంగారంతో పాటు కోళ్లు, మేకలను సమర్పిస్తూ మొక్కులు చెల్లించుకుంటారు. అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి అడవిలోనే వంటలు చేసుకుంటారు. అలాగే ప్రముఖులు ఈ జాతరలో పాల్గొంటారు. అమ్మవార్లను దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారు. ఈ ఏడాది జాతర కోసం ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. కోరిన కోరిక నెరవేరినందునే అమ్మవారికి మొక్కులు చెల్లించుకునేందుకు మేడారం వస్తున్నామని భక్తులు చెబుతారు. మొదటగా భక్తులు జంపన్నవాగులో పుణ్యస్నానాలు చేసి సమ్మక్క, సారక్క, గోవిందరాజు, పగిడిద్దరాజు గద్దెలపై పసుపు, కుంకుమ, ఎత్తుబెల్లం, నూతన వస్త్రాలు సమర్పించి మొక్కులు చెల్లించుకుంటారు. ప్రజలు భారీ ఎత్తున తరలిరావడంతో గద్దెల ప్రాంగణం రద్దీగా మారుతుంది. జాతరకు భక్తుల రద్దీ దృష్టిలో పెట్టుకుని టీఎస్ఆర్టీసీ భక్తుల కోసం పెద్ద సంఖ్యలో బస్సులను ఏర్పాటు చేస్తోంది. ప్రతి డిపో నుండి వందల సంఖ్యలో మేడారానికి బస్సులను ఏర్పాటు చేస్తోంది. దీంట్లో భాగంగానే 6000 ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించింది. మేడారం జాతర ఈ నెల 21 నుండి 24 వరకు జరుగుతుండగా భక్తుల రద్దీ దృష్ట్యా ఈ నెల 18 నుంచి 25వ తేదీ వరకు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేయనున్నారు.